ఏదైనా విషయంలో ఓడిపోవడం అంటే ఓటమి అని అస్సలు అనుకోవద్దు. మళ్ళీ ప్రయత్నించకపోవడమే అసలైన ఓటమి. విజయాన్ని గెలుపు ఓటములతో చూస్తారు. కానీ ఇక్కడ గెలిచిన వాడి మాటలకే విలువ ఎక్కువ. ఓడిన వాడి అనుభవాలను మాత్రం ఎవ్వరూ పట్టించుకోరు. కానీ గెలిచిన వ్యక్తి చెప్పే మాటల కంటే ఓడిన వ్యక్తి చెప్పే మాటలు చాలా స్ఫూర్తినిస్తాయి. ఎందుకంటే ఓడిన వ్యక్తికి ఓటమి బాధ తెలుసు. గెలిచిన వ్యక్తి తన గురించి మాత్రమే చెబుతాడు, వెళ్ళే దారి గురించి అస్సలు చెప్పడు. అదే ఓడిన వ్యక్తి వెళ్ళే దారిలో ఉండే ముళ్ళ గురించి కూడా వివరిస్తాడు. నిజానికి జీవితంలో గెలవడం కంటే ఓడడమే ముఖ్యం. గెలిస్తే మీరు ఎవరో ప్రపంచానికి తెలుస్తుంది. కానీ ఒక్కసారి ఓడిపోతే ప్రపంచం అంటే ఏంటో మీకు తెలుస్తుంది. మీ వాళ్ళు ఎవరు, పరాయి వాళ్ళు ఎవరో అర్థమవుతుంది. మీ చుట్టూ ఉండే వాళ్ళ మాటలు అర్థమవుతాయి. అందుకే ఎప్పుడూ గెలుపు కోసం మాత్రమే ప్రయత్నించకూడదు, ఓటమి రుచి కూడా చూడాలి. అయితే చాలామంది చేసే అతిపెద్ద తప్పు ఏంటంటే ఒక్కసారి ఓడిపోతే ఇక జీవితమే అయిపోయిందని బాధపడుతూ ఉంటారు. కానీ గెలిస్తే మీరు నేర్చుకునే దానికంటే ఓడిపోయినాక నేర్చుకునేది చాలా బలంగా ఉంటుంది. నేర్చుకోవాలనే తపనను పెంచుతుంది. ఇతర విషయాల్లోనూ ఎంత జాగ్రత్తగా ఉండాలో నేర్పిస్తుంది. అందుకే గెలవకపోవడం ఓటమి కాదు, మళ్ళీ ప్రయత్నించకపోవడమే ఓటమి. మీ చుట్టూ ఉన్న వాళ్ళను సంతోషపెట్టేందుకు మీరు గెలవాలని అనుకోవద్దు. మీకోసం మీరు పోరాడాలి, అప్పుడే ముందుకు వెళ్తారు. ఒక్కసారి గెలిచేందుకు 100 సార్లు ఓడిపోయినా పర్వాలేదు, కానీ ఒక్కసారి ఓడిపోయామని ప్రయత్నించడం మాత్రం ఆపకూడదు. గెలుపు రుచి కంటే ఓటమి ఇచ్చే అనుభవాలు చాలా గొప్పవి. ఏ పుస్తకంలోనూ మీకు దొరకవు. స్వతహాగా మీరే నేర్చుకోవాలి, అంతే. గెలిచాక మీకోసం చప్పట్లు కొట్టే చేతుల కంటే మీరు ఓటమిలో ఉన్నప్పుడు చెయ్యి అందించే వారిని గుర్తుపెట్టుకోవాలి. వారే మీకు జీవితాంతం తోడుంటారు. ఓటమిని మెట్లుగా చేసుకుంటూ పైకి ఎదిగినప్పుడే మీ గెలుపునకు అర్థం ఉంటుంది. మీరు నేరుగా చివరి మెట్టు ఎక్కి గెలిస్తే అందులో మీకు కూడా సంతృప్తి ఉండదు. జీవితంలో గెలవాలంటే ఖచ్చితంగా మనసుతో ఓ యుద్ధం జరగాలి. నీతో నీకు యుద్ధం జరిగినప్పుడే అసలైన నువ్వు బయటకు వస్తావు. గెలుపు తేలిగ్గా ఉంటే ఏదో ఒక రోజు జీవితం ఓడిపోక తప్పదు. అందుకే గెలుపు కోసం ప్రయత్నించు, కానీ ఓడిపోతే మళ్ళీ మళ్ళీ ప్రయత్నించు. ఓర్పు అనేది ఎంత చేదుగా ఉంటుందో దానివల్ల లభించే ఫలితం కూడా అంత తియ్యగా ఉంటుంది. అలాగే ఓటమి ఎంత బాధనిచ్చినా తర్వాత వచ్చే గెలుపు కిక్కునిస్తుంది. గెలుపు ఎన్నో ఓటములను మరిచేలా చేస్తుంది. ఓటమి ఎలా గెలవాలో నేర్పిస్తుంది. ప్రయత్నించి చూస్తే సాధ్యం కానిదంటూ ఏదీ లేదు. లక్ష్య సాధనలో గెలవకపోవడం ఓటమి కాదు, మళ్ళీ మళ్ళీ ప్రయత్నించకపోవడమే ఓటమి. గెలిచినప్పుడు సంబరాలు చేసుకోవడం ఓకే, కానీ ఓడినప్పుడు దాన్ని జీర్ణించుకోవడం అవసరమే. గెలుపు ఓటమి రెండు కళ్ళలాంటివి. ఏ ఒక్కటి లేకున్నా జీవితం అందంగా కనిపించదు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.